He said, come unto me.
ఆయన అన్నాడు కదా, నా యొద్దకు రండి, నేను మీకు శాంతిని ఇస్తాను.
I will give you peace. It doesn't cost you anything.
అది నీకేమీ వెల చెల్లించవలసిన అవసరం లేదు.
Repent of your sins and say, Lord, I am sorry.
నీ యొక్క పాపాలు ఒప్పుకో, ప్రభువా నన్ను క్షమించు అని అడుగు.
I have committed crimes and I have committed sin.
నేను పాపము చేసి ఉన్నాను, నేరాలు చేసి ఉన్నాను నాయన, నీ మహిమ నేను కోల్పోయాను ప్రభువా, నేను నీ వైపు తిరగాలనుకుంటూ ఉన్నాను.
I have come short of your glory. I just want to turn to you. Come into my heart.
నా హృదయంలోనికి రండి, నా జీవితాన్ని మార్చండి, నా జీవితాన్ని కడగండి,
Change my life. Cleanse my life. Fill me with your goodness and greatness.
నీ మంచితనంతో నీ గొప్పతనంతో నన్ను నింపండి.
I will receive you as my Lord and Savior.
నిన్ను నా ప్రభువుగా రక్షకునిగా నేను అంగీకరిస్తూ ఉన్నాను.
My dear fellow Indian,
నాకు భారతీయ స్నేహితులారా, మీరొకవేళ హైందవులు అవ్వచ్చు, మహమ్మదీయులు అవ్వచ్చు, మీరొక క్రైస్తవులు కావచ్చు, కాథలిక్కులు కావచ్చు, మీరు బుద్ధిస్టులో బాప్టిస్టులో కావచ్చు,
you may be Hindu or Muslim. You may be Christian or Catholic. You may be Buddhist or Baptist. You may be Presbyterian or Trinitarian.
మీరు Presbyterian కావచ్చు, ట్రినిటేరియన్ కావచ్చు,
Or you may be anything, you may be an atheist.
నీ ఒకవేళ ఏమైనా కావచ్చు, నాస్తికుడు అయినా కావచ్చు,
You don't need to bring anything to God to receive your forgiveness.
నీ క్షమాపణ నీవు పొందుకునడానికి ఆ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీవేది ముడుపులు తీసుకుని రావాల్సిన అవసరం లేదు.
Lack of peace, you are dying today.
నువ్వు శాంతి లేక నశించిపోతూ ఉన్నావు,
Lack of happiness, you are dying today.
సంతోషం లేక నశించిపోతూ ఉన్నావు,
Lack of food and you are starving today.
నీవు ఆహారం లేక నువ్వు పస్తులుంటూ ఉన్నావు.
Jesus is not only giving you salvation through his shed blood on the cross of Calvary, he will give you happiness.
నాక యేసుక్రీస్తు వారు ఆయన కలువరి సిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా రక్షణ శాంతిని మాత్రమే కాకుండా సంతోషాన్ని ఆనందాన్ని నీకు ఇస్తూ ఉన్నారు.
And why? Why?
ఎందుకు?
There is no peace without prosperity.
ఎందుకనంటే వర్ధిల్లుట అనేటువంటిది లేకుండా, ఆర్థిక విధానంలో వర్ధిల్లుట లేకుండా మనకు శాంతి లభించదు.
Every man needs salvation which comes through Jesus Christ. Jesus said, I am the way, truth and the life.
యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని చెప్పిన ప్రకారంగా ఆ యేసుక్రీస్తు వారు అనుగ్రహించేటువంటి రక్షణ ప్రతి మానవునికి కావాలి.
But every man needs five things: place to live, food to eat, justice, clean water. These things are necessary for a human person.
అలాగనే ప్రతి మానవుడికి ఉండడానికి ఇల్లు ఉండాలి, తినడానికి తిండి ఉండాలి, త్రాగడానికి నీళ్లు ఉండాలి, ఇలాంటి నిత్యావసరమైనటువంటి విషయాలు ఉండాలి.
I am follower of Jesus.
నేను యేసుని వెంబడించేటువంటి వాడిని.
I don't know who Kodandaram Garu follows.
Kodandaram గారు ఎవరిని వెంబడిస్తారో నాకు తెలియదు,
I don't know who Justice Chandrakumar Garu follows.
Justice Chandrakumar గారు ఎవరిని వెంబడిస్తారో నాకు తెలియదు,
I don't even know where Anna Garu follows, Gaddaranna.
అలానే గద్దరన్న ఎవరిని వెంబడిస్తారో నాకు తెలియదు.
And I know Jyoti because she and my son 7 years talking about how should they get married, Christian marriage or Hindu marriage.
మరి కోడలైనటువంటి జ్యోతి గారు 7 సంవత్సరాలుగా నా యొక్క కుమారునితో మాట్లాడుతూ క్రైస్తవ పెళ్లి జరిపించుకోవాలా, హైందవ పెళ్లి జరిపించుకోవాలని మాట్లాడుకుంటూ ఉన్నారు.
So before her mother died last year, I told her mother and grandmother and father, you don't need Christian marriage, you don't need Hindu marriage, you just need marriage.
నేను అప్పుడు వారి యొక్క తల్లిగారు చనిపోకముందు వారితో మాట్లాడితే ఏమన్నానంటే, అమ్మా క్రైస్తవ పెళ్లి చేసుకుంటావా అది కాదు, హైందవ పెళ్లి చేసుకుంటావా అది కాదు, నీకు పెళ్లి జరగాలంతే అన్నాను.
Because my son believes in Jesus
నా కుమారుడు యేసుని అనుకరిస్తూ ఉన్నాడు.
as the only Lord and Savior,
ఆ యేసుక్రీస్తు వారు ఒకే ఒక్క రక్షకుడు ప్రభుని నమ్మి ఉన్నాడు.
but Jyoti believes in Krishna and Jesus.
Jyothamma కృష్ణాని యేసుని నమ్ముతూ ఉంది.
But it doesn't separate us from our clear understanding of God's love for humanity.
అలాగని చెప్పేసి అని ఆ దేవుడు మానవాళి కొరకుండినటువంటి అవగాహన, ప్రేమ అనేటువంటి దాని విషయంలో మాకే విధమైనటువంటి భేదాభిప్రాయాలు లేవు.
Your religion is not going to save you.
నీ మతము నిన్ను రక్షించదు,
Your way of worship is not going to save you.
నీవు ఆరాధించే విధానం నిన్ను రక్షించదు,
What you bring, fruits and flowers, not going to save you.
నీవు తీసుకుని వచ్చేటువంటి యొక్క ఫలములు గాని పుష్పములు గాని అవి నిన్ను రక్షించవు.
Or you spend 2,000 crores to build a Hindu temple is not going to save you and your family.
లేక 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏదో దేవాలయాన్ని కడితే అది నిన్ను నీ కుటుంబాన్ని రక్షించదు.
Your sin is catching up to you, my dear friend.
నీ పాపము నిన్ను పట్టుకుంటూ ఉన్నది.
Your death and destruction is very near to you if you don't turn to God.
నీవు దేవుని వైపు యేసు వైపు తిరగకపోతే నీ యొక్క మరణము, నీ యొక్క నాశనము నీ దగ్గరకు వస్తూ ఉన్నది.
The Bible says pride comes behold destruction.
దేవుని యొక్క వాక్యం బైబిల్ గ్రంథం అంటూ ఉన్నది కదా, నాశనమునకు ముందు అది గర్వము నడిపిస్తూ ఉంటాడు, రక్షించబోతూ ఉన్నారు.
God loves you.
దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు.
Jesus died for you.
యేసు మీ కొరకే ప్రాణం పెట్టి ఉన్నారు.
You are a sinner no matter which religion you are born into.
నీవు ఏ మతంలో జన్మించినప్పటికైనా సరే పద్ధతి ప్రకారంగా నీవు పాపి అయి ఉన్నావు.
Come to Jesus and receive forgiveness.
అలాంటి నీవు యేసు దగ్గరికి రా, యేసు ఇచ్చే క్షమాపణ పొందుకో.
You do not need to convert from one religion to another religion.
అందుకు గాను నువ్వు ఒక మతం నుండి ఇంకో మతంలోనికి మారవలసిన అవసరం లేదు.
One thing you need, a special anointing of God.
ఒకటి నీకు కావాలి, ప్రత్యేకమైనటువంటి ఒక దేవుని అభిషేకం.
I have brought oil for all of you to take.
ఈరోజు మీరందరూ కూడా తీసుకుని వెళ్ళడానికి ప్రార్థించిన అభిషేక నూనె నేను తీసుకుని వచ్చాను.
I am going to ask you to stand. Have you received the oil?
మీకు వచ్చిందండి? మీకు అందిందా?
ఆ oil bottle
I want everybody to receive oil.
ప్రతి ఒక్కరికి కూడా ఆయిల్ బాటిల్ ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్నాను.
Have you brought the oil?
నాయన తీసుకుని వచ్చారా volunteers?
Okay, you will be given oil before you leave.
మీరు వెళ్ళేలోగానే మీ కొరకు ఆ యొక్క అభిషేక తైలం మీకు ఇవ్వబడుతుంది.
Jesus is the same yesterday, today and forever.
యేసుక్రీస్తు వారు నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉండినటువంటి దేవుడు.
వాలంటీర్స్ ప్రతి ఒక్కరూ ఆయిల్ అనాయింటెడ్. ఇదంతా ఫ్రీ. నేను ఎప్పుడు ఏది అమ్మలేదు.
ఆమేన్.
ప్రపంచంలో 40 సంవత్సరాలు శాంతి సభల్లో అది 70 లక్షల మంది వచ్చిన నైజీరియా మీటింగ్ 2001, 5,000 ఎకరాల గ్రౌండ్ నిండిపోయి ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, 54 మంది ప్రెసిడెంట్లు, including American President George Bush, Libyan President Gaddafi summit attend అయ్యారు. వాళ్ళ దగ్గర కూడా ఒక్క రూపాయి నేను తీసుకోవాలా. ఏ శాంతి సభలో ఈవెన్ యేసు ప్రభు కూడా చందా తీసుకున్నారు. అన్ని మందిరాలు తీసుకుంటారు, చర్చిలు తీసుకుంటారు, తప్పులేదు, మాస్కులు తీసుకుంటారు. మరి ఎందుకో నేను 81 నుండి ఈ రోజు వరకు, from 81 till today,
1981 నుంచి ఇప్పటి వరకు ఉచితంగానే నూనె ఇస్తూ ఉన్నాను.
I give free oil. I don't take 1 rupee from the public.
ప్రజల్లో నుంచి ఒక్క రూపాయి నేను తీసుకోవడం లేదు.
I don't take 1 rupee from any government.
ఏ ప్రభుత్వం దగ్గర నుంచి కూడా నేను ఒక్క రూపాయి తీసుకోలేదు.
American government offered me billions of dollars.
America ప్రభుత్వం వాళ్ళు కూడా బిలియన్ల కొలది డాలర్లు ఇస్తామన్నారు.
I said, keep your money with you,
హే, మీ డబ్బు మీ దగ్గర పెట్టుకోండి రా అన్నారు.
because my heavenly Father is very rich.
ఏచేతంటే నా పరలోకపు తండ్రి మీకంటే ధనవంతుడు అన్నాను.
So he owns all the wealth of this world.
ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తి ఐశ్వర్యం అంతా ఆయనదే అన్నాను.
Huh? Some of you are questioning that. Do you have the same father I have?
మరి మీరు కూడా నేను కలిగినటువంటి అదే తండ్రిని మీరు కలిగి ఉన్నారా?
Unara?
కలిగి ఉన్నారా?
In the book of Acts, 10th chapter, it says, God is no respecter of persons.
అపోస్తల కార్యములు 10వ అధ్యాయంలో అంటున్న మాట ఏంటంటే, దేవుడు పక్షపాతి కాడు.
The same God I have, he that is in me is greater than he that is in the world.
నాలో ఉన్నటువంటి అదే దేవుడు నాలో ఉండినటువంటి వాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే కూడా గొప్పవాడు.
His name shall be called Wonderful.
ఆయన ఆశ్చర్యకరుడని పిలబడుతూ ఉన్నాడు.
His name shall be called Wonderful. చెప్పండి,
చెప్పండి, ఆశ్చర్యకరుడు.
కోట్ల మంది వాచ్ చేస్తున్న మీరు చెప్పండి, His name shall be called Wonderful.
ఆయన ఆశ్చర్యకరుడని పిలువబడుతూ ఉన్నాడు.
Why?
ఎందుకు?
He does wonders.
ఆయన ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు, Miracles అద్భుతాలు చేస్తున్నాడు.
He does miracles. He does great and mighty things.
ఆయన గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు.
Tonight, whatever your problem is, if you believe in God, My prayer and connected with Jesus, you shall be made whole.
ఈ రాత్రికాల సమయంలో ఏ సమస్య, ఏ వ్యాధి, బలహీనత నీవు కలిగి ఉన్నప్పటికైనా సరే, నేను నమ్మినటువంటి యేసు క్రీస్తు వారితో మీరు కలిసి ఉండగలిగినట్లయితే ఈ రాత్రి అద్భుతాన్ని నీవు అనుభవిస్తూ ఉన్నావు.
Akash came with his wife Saturday.
Akash అనేటువంటి సహోదరుడు తన యొక్క భార్యతో నా దగ్గరికి వచ్చి ఉన్నాడు.
At that time, your wife was 7 months or 6 months?
అప్పుడు నీ భార్య ఎన్నో నెలలైనప్పటికీ
Fifth month sir.
Fifth month.
5th month, 5వ నెల.
ఏమైంది ఒక నిమిషం చెప్పగలవా?
ఫస్ట్ నేను నాది వికారాబాద్. నేను ఫస్ట్ వికారాబాద్లో స్కానింగ్ చేయించాను. సో మా భార్యకి ప్రెగ్నెంట్ ఉండే, అప్పుడు హాస్పిటల్ చూపిస్తే పాప బ్రతకడం కష్టం అని చెప్పాను డాక్టర్స్ ఆల్రెడీ. నేను ఇక్కడికి వచ్చి సార్ దగ్గరికి వచ్చి ప్రేయర్ చేయించుకున్నాను. సార్ దగ్గరికి వచ్చి ఏడ్చాను, సార్ ఇది నా పరిస్థితి ఇట్లుంది అని చెప్పి. సార్ నాకు ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసి విత్ ఇన్ 1 వీక్లో సార్ అప్పటికి చెప్పారు నాకు, విత్ ఇన్ 1 వీక్ ప్రేయర్ చేసిన 1 వీక్ తర్వాత నువ్వు వెళ్ళి రీస్కానింగ్ చేయించుకో, చేయించుకుంటే నీకు ఫలితం దొరుకుతుందని చెప్పారు. విత్ ఇన్ 1 వీక్లో సార్ నా దగ్గర డబ్బులు లేకపోతే సారే డబ్బులు ఇచ్చి స్కానింగ్ చేయించి హాస్పిటల్ మొత్తం సారే చూపించారు. విత్ ఇన్ 1 వీక్లో ఆ ఉన్న ఒక ప్రాబ్లం మొత్తం నాకు క్లియర్ అయిపోయిందండి. సో సార్కి నేను ఎప్పటికైనా రుణపడి ఉన్నాను. Thank you sir.
ఇప్పుడు నీ వైఫ్ ఏమన్నదంటే, లాస్ట్ టైం ఒకసారి లాస్ట్ టైం అబార్షన్ చేయించారు, తప్పులేదు చెప్పడం, నిజమా కాదా?
అవును సార్.
తన వైఫ్ శిరీష పోస్ట్ గ్రాడ్యుయేట్ చాలా ఏడ్చింది, సార్ నేను అబార్షన్ చేయించుకోవాలని లేదు, కానీ నా బిడ్డ పరిస్థితి అవయవాలు గ్రో అవ్వలేదు కనుక ఇప్పుడు నేను అబార్షన్ చేయించకపోతే ఈ 6 months అయిపోయింది, మరలా నా ప్రాణహాని ఉంది, ప్రేయర్ చేయమన్నారు. ఓన్లీ ప్రేయర్ చేశాను నేను, ఏమి మ్యాజిక్ చేయలే. చాలామంది ఏదో తీసుకొస్తారు హ్యాండిల్లో, లేదా కొంతమంది ఈ కాలంలో క్రిస్టియానిటీని బిజినెస్గా చేసేసి డబ్బులు తీసుకొని 10,000 ఇంత, 25,000 ఇంత, దీనికింత, రిలీజియన్కి చెడ్డనేం తీసుకొచ్చారు. అలా కాకుండా ఉచితంగా నేను ప్రేయర్ చేసి, I just prayed
నేను ప్రార్థించానంతే, నేను ఈ నూనె ఇచ్చాను, నేను ముట్టుకున్నాను,
and I gave the oil and I touched and I commanded, you shall be healed,
నీవు స్వస్థత పొందు అని ప్రకటించాను.
and this oil in Jesus' name shall be made whole.
ఈ యొక్క నూనె ద్వారా యేసు నామములో నీకు స్వస్థత కలుగుతుంది అని చెప్పాను.
They are Hindus.
వాళ్ళ హైందవులు,
I never asked him to convert,
వాళ్ళు మారండి, క్రైస్తవులు అవ్వండి అని నేను చెప్పలేదు.
because I don't convert anybody from one religion to another religion.
ఏం చేతనంటే ఏ ఒక్కరిని కూడా ఒక మతంలో నుండి ఇంకో మతంలోనికి మార్పు చెందండి, కన్వర్ట్ అవ్వండి అని నేను చెప్పను.
And after a week, they went and did the scanning, same place. Completely child is healthy. And this month, This month is the 9th month, you will have a blessed baby girl.
మరి వారం రోజుల్లోనే మరలా తిరిగి వెళ్ళి స్కానింగ్ చేయించినప్పుడు లోపల బిడ్డ అంతా చాలా చక్కగా ఉండి అన్నది. ఈ నెలలో 9 నెలలు నిండుకొని బిడ్డను కనబోతూ ఉన్నారు.
Thank you. Is the same, నువ్వు వెళ్ళొచ్చు. Is the same yesterday and today and forever.
ఈ యేసుక్రీస్తు వారు నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు.
How many you want prayer now? Simple prayer.
మీలో ఎంతమందికి ప్రార్థన కావాలి?
It will take me 1 minute.
ఒక్క నిమిషమే మీ కొరకు నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను.
Just pray because I love your healing.
ఏం చేద్దంటే మీరు స్వస్థత పొందుకోవడం నాకు ఎంతో ఇష్టం, అద్భుతాలు జరగడం నాకు ఎంతో ఇష్టం.
I love the miracle. సిద్ధపడండి. యేసు చావందే సిలువలోనే ఒక చరణం పాడడానికి, ఈ ప్రేయర్ చేయడానికి.
రెడీగా
ఎంత దుష్టత్వం పెరిగిపోయింది మన రాష్ట్రంలో, మన దేశంలో. అందుకనే ఆత్మకు శాంతి, మనసుకు నెమ్మది, శరీరానికి ఆరోగ్యం, గొప్ప అద్భుతాలు. ఇప్పుడు నేను ప్రార్థించే ముందు మీరు సిలువలో చూసారా, చిన్నప్పటి నుంచి 40 సంవత్సరాల నుంచి ఈ పాట వింటున్నారు మీరు, యేసు చావందే సిలువలో. Start it now. కళ్ళు మూసుకున్న వారు కళ్ళు మూసుకొని ఆ పాట మీనింగ్ అర్థం చేసుకోండి, తర్వాత ప్రార్థన చేద్దాం. నా కోరకే ఎంత గొప్ప శ్రమనోర్చెనో, నా కొరకే, నా కొరకే నది వలె యేసు రక్తము సిలువలో నుండి.
నా అందులో లేదా?
అది కరెక్ట్.
ప్రవహించే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే.
నది వలె నా వెంట పాడండి, నా వెంట పాడండి, నా వెంట, మీరు నా వెంట పాడండి ఇద్దరు. అది ఈ పదముల కొరకు మనం పాడుతున్నాం, పాట కొరకు కాదు.
ఓకేనా? ఆమేన్.
స్టార్ట్. నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించెన్, నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే.
కడిగే మలినంబు తుడచే, పాపంబు కడిగే మలినంబు తుడిచే, ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే, యేసు చావందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోర్చెను.
యేసు
నీ కొరకే నా కొరకే.
ఆగండి. నేడే నీ పాపము లోపుకో. No no no. నేను పాడిన తర్వాత నన్ను రిపీట్ చేయమన్నా తెలుగులో. ఆ పాట అందరం మనం పాడితే వాళ్ళకి అర్థం తెలియదు. ఈరోజు కోట్ల మంది వాచ్ చేస్తున్నారు. We are singing about you repenting of your sin, confessing to Christ, receiving the anointing, forgiveness.
మీ యొక్క పాపాన్ని మీరు ఒప్పుకొని యేసుక్రీస్తుని మీ యొక్క రక్షకునిగా మీరు అంగీకరించడానికి కొరకు ఈ పాటను మేము పాడుతూ ఉన్నాము.
నేడే yes, and think the cross of Christ
ఒక్క నిమిషం ఆ యేసు సిలువని ఒక్కసారి ఆలోచిస్తూ ఉండండి.
2000 years ago, and the shed blood of Jesus is flowing right in front of you like a river.
2000 సంవత్సరాల క్రితం ఆ యొక్క సిలువలో నుండి నది వలె ఆయన యొక్క రక్తము మీ ఎదుట ప్రవహిస్తూ ఉండి అన్నది.
And come to that river, all you have to do is wash your sins.
ఆ యొక్క రక్తము దగ్గరికి వచ్చిన నీవు చేయవలసిందల్లా ఏంటంటే ఆ రక్తములో ఆ నదిలో నీ పాపాలని కడిగి వేసుకోవాలి.
నేడే నీ పాపము లోపుకో, నీ పాప డాగులు తుడుచుకో,
నేడే నీ పాపములోపుకో, నీ పాప డాగులు
తుడుచుకో,
నీ ఆత్మ తనువులు శుద్ధిపరచుకో,
నీ ఆత్మ తనువులు శుద్ధి పరచుకో,
క్రీస్తు యేసు రక్తములో,
క్రీస్తు యేసు రక్తములో.
యేసు చావందే సిలువలో, నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమ నోర్చెను, నీ కొరకే నా కొరకే నేడే నీ పాపము లోపుకో. ఒప్పుకుంటారా? ఏం లేదండి, ప్రభువా నేను పాపిని. అందరూ చెప్పండి. టీవీలో వాచ్ చేస్తున్న వారందరూ, Lord I am a sinner,
మీరందరూ కూడా చెప్పాల్సినటువంటి ఒక మాట ఏంటంటే ఒకే ఒక చిన్న మాట, ప్రభువా నేను పాపిని. చెప్పండి అందరూ కలిసి, చెప్పండి గట్టిగా, ప్రభువా
I am a sinner,
Sinner.
నేను పాపిని,
you died on the cross of Calvary for my sins.
నా పాపముల కొరకే
He died on నా పాపముల కొరకే
నీవు సిలువలో చనిపోయి ఉన్నావు.
నీవు సిలువలో చనిపోయి ఉన్నావు.
నేడే నీ పాపము లోపుకో, నీ పాప డాగులు తుడుచుకో.
నేడే నీ పాపములోపుకో,
ఒప్పుకో, నీ పాప డాగులు తుడుచుకో,
నీ ఆత్మ తనువులు శుద్ధిపరచుకో.
నీ ఆత్మ తనువును శుద్ధి పరచుకో.
క్రీస్తు యేసు రక్తములో,
క్రీస్తు యేసు రక్తములో
యేసు చావుంది సిలువలో, నీ కొరకే నా కొరకే.
యేసు చావుందే సిలువలో, నీ కొరకే నా కొరకే.
నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించెన్.
నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే.
పాపాంబు కడిగే మలినంబు తుడిచే,
పాపము కడిగి మలినంబు తుడిచి
ఆ ప్రశస్త రక్తమే.
ఆ ప్రశస్త రక్తమే.
Every eye is closed for the next few seconds.
అందరూ కూడా కొద్ది క్షణాల పాటు అన్నట్టుగా కండ్లు మూసుకొనవలసిందిగా మనం చేస్తున్నాను.
Every heart is prepared. Those who are watching live around the world, every heart is prepared for next few seconds.
ఎక్కడున్నటువంటి వారే కానీ, అలాగనే టీవీలో మీడియా ద్వారా వాచ్ చేస్తున్నటువంటి వారే కానీ, కొద్ది క్షణాలు ఎక్కడున్న వారు అక్కడే మీరు కండ్లు మూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Our heavenly gracious Father,
పరమందున్నటువంటి కృప కలిగిన మా తండ్రి,
I want to thank you for sending your Son Jesus Christ
నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు అని లోకంలోనికి పంపినందుకు మీకు వందనాలు.
to die on the cross of Calvary.
ఆ కల్వరి సిలువలో తన ప్రాణం పెట్టడానికి మీరు పంపి ఉన్నారు.
Thank you, Jesus, for your shed blood on the cross of Calvary.
యేసయ్యా, సిలువలో నువ్వు కార్చిన రక్తము కొరకు నీకు వందనాలు.
Thank you for forgiving all my sins, Lord.
మా పాపములన్నీ కూడా మీరు క్షమించినందుకు నీకు వందనాలు.
And I pray for everyone watching today.
ఈరోజు నీ కార్యక్రమాన్ని చూస్తున్న వారందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను.
I pray for those who are sitting and standing here.
ఎవరైతే ఇక్కడ నిలబడి ఉన్నారో లేక కూర్చుని ఉన్నారో వారి కొరకు
Lord, I pray that your anointing will come upon them.
నీ యొక్క అభిషేకము వారి మీదకి దిగి రానివ్వండి.
And Lord, you will forgive their sins from their iniquities.
ప్రభా, వారి యొక్క పాపములు అపరాధములను క్షమించండి.
Cleanse them, Lord, with your precious blood.
నీ ప్రశస్తమైన రక్తముతో వారిని శుద్ధి చేయండి.
Heal their sicknesses.
వారి రోగములను బాగు చేయండి.
In the name of Jesus Christ,
యేసు నామములో అడుగుచున్నాను.
every sickness come out.
ప్రతి వ్యాధి బయటికి రమ్మని, ప్రతి దయ్యపు శక్తులు బయటికి పొమ్ము, ప్రతి దుష్టాత్మ బయటికి పొమ్ము.
Every demonic spirit come out. Every evil spirit come out. Lord, I pray.
ప్రభా, నేను ప్రార్థిస్తున్నాను.
Everybody hold your oil right now.
ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క చేతికి వాడినట్లుగా నూనె పైకెత్తి పట్టుకోనండి.
And Lord, I pray that the oil will be anointed.
ప్రభా, వీరి చేతులతో పట్టుకొని పైకెత్తిన నూనె అభిషేకించబడును గాక.
Wherever this Oil is applied,
వారు ఎక్కడెక్కడ నూనె రాస్తూ ఉన్నారు అక్కడ స్వస్థత కలుగును గాక, అద్భుతాలు జరుగును గాక, విడుదల కలుగును గాక, జీవితాలు మార్చబడును గాక, వారి హృదయాలు మార్పు చెందును గాక.
there will be healing. There will be miracles. There will be deliverance. Lives will be transformed. Hearts will be changed. Lord, I pray for all the 8 billion people of this world.
ప్రభా, ప్రపంచంలో ఉన్నటువంటి 8 బిలియన్ల ప్రజలైనటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాను.
Lord, those who need peace, give them peace.
ఎవరికి శాంతి కావాలో వారికి శాంతి ఇవ్వండి.
Those who give them need deliverance, give them deliverance.
ఎవరికి విడుదల కావాలో వారికి విడుదల ఇవ్వండి.
Lord, I pray for every president and every prime minister.
నానా ప్రతి ప్రెసిడెంట్ గారి కొరకు, దేశ ప్రెసిడెంట్ కొరకు, దేశ ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాను.
And I pray for every lawmaker and justices in this world.
నాన్న ఎవరెవరైతే చట్టాన్ని చేస్తున్నారో వారి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
Lord, I pray for every citizen who is suffering in this world.
నాన్న ఈ లోకంలో ఎవరెవరు శ్రమ పడుతూ ఉన్నారో అట్టి పౌరుల కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
Lord, I pray for every citizen who is starving for food today.
నాన్న ఆహారం లేక పస్తులుంటున్నటువంటి బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
Lack of food, billions are suffering.
నాన్న ఆహారం లేక కోట్ల మంది ప్రజలు శ్రమ పడుతూ ఉన్నారు.
Lack of clean water, billions are suffering.
సరైనటువంటి మంచినీరు దొరకక లక్షల మంది ప్రజలు శ్రమ పడుతూ ఉన్నారు.
Lack of house, billions are suffering.
నాన్న ఇల్లు లేక కోట్ల మంది ప్రజలు శ్రమ పడుతూ ఉన్నారు.
Lack of salvation, billions are suffering.
రక్షణ లేక కోట్ల మంది ప్రజలు శ్రమ పడుతూ ఉన్నారు.
Lack of happiness, billions are suffering.
సంతోషము లేక బిలియన్ల మంది ప్రజలు శ్రమ పడుతూ ఉన్నారు.
Lord, I pray tonight,
ప్రభా, ఈ రాత్రి నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
as it is in the morning in many countries of the world, including United States of America.
America సంయుక్త రాష్ట్రముల వల్ల అనేకమైనటువంటి దేశాలు పగటి పూట అన్నట్టుగా ఈ సమయంలో ఉంటుండగా,
I pray for the United Nations community members, Lord.
నాయన ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి దేశాలన్నిటి కొరకు నేను అడుగుతున్నాను.
I pray for Russian President Putin today, Lord.
Russia అధ్యక్షుడైనటువంటి పుతిన్ కొరకు నేను ప్రార్థిస్తున్నాను.
I pray for every warmonger, Lord,
నాయన ఎవరు యుద్ధాల కొరకు కోరుతున్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నాను.
who are creating death and destruction of humanity.
నాయన యుద్ధాన్ని కలిగించి మానవానికి నాయన మరణాన్ని తెస్తున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను.
I pray for Prime Minister Narendra Modi and President American Joe Biden, Lord.
నాయన మా యొక్క దేశాధ్యక్షుడు, దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారిని, అలాగనే అమెరికా అధ్యక్షుడైనటువంటి జో బైడెన్ గారి కొరకు ప్రార్థిస్తున్నారు.
I pray for the United Nations Secretary General to stand strong against every war, death and destruction today, Lord.
ఐక్యరాజ్య సమితికి జనరల్ సెక్రటరీగా ఉండినటువంటి వారు ఇలాంటి యుద్ధాలు జరగకుండా వారు నిలబడినట్లుగా వారి కొరకు ప్రార్థిస్తున్నారు.
Lord, by our God Almighty, unite all people of all faiths in India to deliver our country from the death, coming wrath and destruction, Lord.
నాయనా మా యొక్క దేశానికి రాబోతున్నటువంటి ఉగ్రత నుండి, పస్తుల నుండి, మరణముల నుండి రక్షింపబడినట్లుగా సమస్త విశ్వాసములలో ఉండినటువంటి వారు మేము ఏకమగునట్లు సహాయం చేయండి.
Lord, save our country, Lord.
దేవా, మా దేశాన్ని రక్షించండి.
Save our democracy, Lord.
నాయన, మా ప్రజాస్వామ్యాన్ని రక్షించండి.
Save our judiciary, Lord.
నాయన, మా యొక్క న్యాయాన్ని రక్షించండి.
Save our Christians, Muslims, Hindus to live in peace, Lord.
క్రైస్తవులే గాని, మహమ్మదీయులే గాని, హైందవులే గాని మేము అన్యోన్యముతో, అనురాగముతో, ఐకమత్యముతో జీవించినట్లు సహాయం చేయండి.
Lord, we pray for Telangana Chief Minister, Lord.
నాయన, తెలంగాణ ముఖ్యమంత్రి గారి కొరకు ప్రార్థిస్తున్నాము.
Change his heart, Lord.
వారి హృదయాన్ని కూడా మీరు మార్చండి.
Change his mind, Lord.
ఆయన మనస్సును మార్చండి.
Change his life, Lord.
ఆయన యొక్క జీవితాన్ని మార్చండి.
Let him turn to you from his own wickedness.
ప్రభా, వారు కూడా వారు నీ వైపు తిరిగినట్లు చేయండి.
Lord, visit him tonight.
ఈ రాత్రి మీరు వారిని దర్శించండి.
Open his eyes, Lord, so that he would not object in the days to come for peace meetings like this.
వారి కన్నులు తెరవండి. రాబోయేటువంటి దినాల్లో ఇలాంటి శాంతి సభలు జరిగిస్తున్నప్పుడు ఆటంకం లేకుండా ఉండగలిగినట్లుగా వారిని దీవించండి.
Lord, we pray for our blessed Telugu community, 15 crore people, Lord.
నానా 15 కోట్ల మంది ప్రజలుగా ఉండినటువంటి మా తెలుగు సమాజమును దీవించమని అడుగుతున్నాను.
Lord, let the Telugu community be strong and united to do great and mighty things, irrespective of caste, creed, religion, Lord.
నాయన యొక్క తెలుగు సమాజం అనేటువంటి వారు మా కుల మతంలో ఏమై ఉన్నప్పటికైనా సరే అవి పట్టించుకోకుండా మేము కలిసి పని చేయగలిగినట్లు సహాయం చేయండి.
There is no shortage of your power, Lord.
నాయనా, నీ యొక్క శక్తి కొరత కాలేదు నాయన.
You are our God and you are mighty, Lord.
నీవు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా నీవు మా దేవుడవై ఉన్నావు.
Today you have proven one more time that no one could stop this meeting planned and started by you.
ఎలాగున మీరు ప్రణాళిక చేసి ప్రారంభించినటువంటి సభలను ఎవరు ఆపలేరు అన్నట్టుగా ఈ రోజు మీరు రుజువు చేసుకున్నారు.
Lord, forgive those who are committing crimes.
అయ్యో, ఎవరైతే నేరాలు చేస్తున్నారో వారిని క్షమించండి.
Lord, open their eyes to not repeat these crimes.
ప్రభా, వారి యొక్క కన్నులు తెరవండి, ఇలాంటి నేరములు చేయకుండానట్లు సహాయం చేయండి.
Lord, let them understand the message of peace, love, the Prince of Peace and healing. Deliverance must go forth from Secunderabad, Hyderabad, Telangana, Andhra Pradesh, our great nation of India.
నాయన, వారు కూడా నీ యొక్క రక్షణ భాగ్యాన్ని తెలుసుకోగలిగినట్లు, నీవు అనుగ్రహించే స్వస్థత, సంతోషము, శాంతిని వారు పొందుకోగలిగినట్లు ఈ సికింద్రాబాద్, హైదరాబాద్ జంట నగరాల నుంచి మా యావత్ భారతదేశానికి నీ శక్తిని కనబరచండి.
No weapon formed against us shall prosper.
నాయనా, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు.
Lord, no army, no king, no leader could come against your power.
నీ శక్తికి వ్యతిరేకముగా ఏ సైన్యము గాని, ఏ వ్యక్తి గాని, ఏ నాయకుడు గాని నిలబడలేడు.
Lord, I speak peace in Jesus' name.
యేసు నామములో నీ శాంతి నేను ప్రకటిస్తూ ఉన్నాను.
I speak healing in Jesus.
యేసు నామములో స్వస్థత నేను పలుకుతూ ఉన్నాను.
I speak deliverance in Jesus.
యేసు నామములో విడుదల నేను పలుకుతూ ఉన్నాను.
Say this prayer after me.
అందరూ కూడా నా వెనకాల గట్టిగా ఈ మాటలు చెప్పండి.
One more time.
మరొకసారి అందరూ గట్టిగా చెప్పండి.
Dear Jesus,
ప్రియమైన యేసు,
I am a sinner.
నేను పాపిని.
Come into my heart.
నా హృదయంలోనికి రండి.
Change my life.
నా జీవితాన్ని మార్చండి.
Forgive all my sins
నా పాపములన్నీ క్షమించండి.
and make me your child.
నన్ను నీ బిడ్డగా చేర్చుకొనండి.
In Jesus' name.
యేసు నామమున అడుగుచున్నాము, ఆమేన్.
Amen.
Amen.
Everybody say amen.
అందరూ కూడా ఆమేన్ చెప్పండి గట్టిగా ఒకసారి.